ఇంతవరకు యాభై కోట్ల మంది ప్రయాణికులు ప్రయాణించడం జరిగింది. ఇది మంచి శుభదినంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే హైదరాబాద్ మెట్రో ప్రాజెక్టు గురించి మేము ముందు రెండు వేల ఎనిమిదిలో ఒకసారి మొదటి యత్నం చేయడం జరిగింది. ఆ యత్నంలో అన్ఫార్చునేట్లీ మెటాస్ వారు ఫెయిల్ అవ్వటం, ఆ తర్వాత మరలా రెండు వేల పదిలో ఈ ప్రాజెక్టుని ఎల్ఎన్టీ వారికి ఇవ్వటం, రెండు వేల పన్నెండులో అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ప్రాజెక్ట్ని రెండు వేల పన్నెండు జూన్లో మొదలుపెట్టి రెండు వేల పదిహేడు నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీని మొదటి ముప్పై కిలోమీటర్లు మియాపూర్ నుంచి ఎల్బీ నగర్ వరకు మనం ప్రారంభించడం జరిగింది. అప్పుడు ప్రధాని గారి చేతులతో ఆ ప్రారంభోత్సవం జరిగింది. అక్కడి నుండి ఐదు దశలుగా మొత్తం రెండు వేల ఇరవై నాటికి కంప్లీట్ మొత్తం అరవై తొమ్మిది కిలోమీటర్ల ప్రాజెక్ట్ని మనం కంప్లీట్ చేయడం జరిగింది. అయితే అన్ఫార్చునేట్లీ కోవిడ్ వల్ల దాదాపుగా మనకి రెండు సంవత్సరాలు పోయింది. అంటే యాక్చువల్గా జరిగింది ఐదు సంవత్సరాల, గత ఐదు సంవత్సరాలు మీరు తీసుకుంటే ఐదు సంవత్సరాల్లో యాభై కోట్ల మంది ప్రయాణించారు. అంటే యాక్చువల్లీ ఈ రోజుకి యాభై నాలుగు కోట్ల మంది ప్రయాణించడం జరిగింది. ఇంత పెద్ద అచీవ్మెంట్ ఇంకా చాలా జరగాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఇది హైదరాబాద్ మెట్రో ఇంత సక్సెస్ అయింది కాబట్టి అన్ని ప్రాంతాల నుంచి కూడా మాకు రిక్వెస్ట్ వస్తూ ఉన్నాయన్నమాట. మా ప్రాంతానికి రండి, మా ప్రాంతానికి రండి, మా ప్రాంతానికి రండి అని చెప్పేసి. ఒకప్పుడేమో మాకొద్దు మెట్రో, మాకొద్దు మాకొద్దు అని అనేవారు అనమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు చెప్పేది ఏంటంటే మరో డెబ్బై కిలోమీటర్లకి ముఖ్యంగా ఏమిటంటే అన్ని ప్రాంతాల నుంచి కలుపుకుంటూ ఎయిర్పోర్ట్ మెట్రో ఉంది. ఎయిర్పోర్ట్ మెట్రోకి సికింద్రాబాద్ నుండి, నాగోల్ నుండి, ఎల్బీ నగర్ నుండి, చంద్రాయనగుట్ట నుండి, ఓల్డ్ సిటీ నుండి అన్ని వైపుల నుంచి కలుపుకుంటే ఇంకా ఎక్కువ మంది ప్రయాణం చేస్తారు. అట్లా ఎయిర్పోర్ట్ చేయండి. అదేవిధంగా మియాపూర్ నుంచి ఫర్దర్గా ఎక్స్టెండ్ చేసి పటాన్చెరు వరకు చేయండి. రాయదుర్గ్ నుండి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వరకు చేయండి. అదేవిధంగా ఎల్బీ నగర్ నుండి హయాత్ నగర్, ఇంకా వీలైతే పెదంబర్పేట వరకు చేయండి అని చెప్పేసి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానికి ఇప్పుడు మేము డిపిఆర్స్ రూపొందిస్తున్నాము. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల ఎక్కువగా వీటిని గురించి చర్చించడానికి వీలుండదు. ఈ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం యొక్క క్యాబినెట్ అప్రూవల్ తీసుకొని అనుమతితో కేంద్ర ప్రభుత్వానికి మనం డిపిఆర్స్ను సబ్మిట్ చేయబోతున్నాము. ఇదంతా సాధ్యమైంది హైదరాబాదీయుల యొక్క ఫుల్ కోఆపరేషన్ తోటే సాధ్యమైంది, లేకపోతే ఇది అయ్యేది కాదు. మాకు ఎంత చక్కటి సహకారాన్ని ఇచ్చినటువంటి హైదరాబాద్ అందరికీ కూడా Telangana ప్రభుత్వం తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.